Narne Nithin శివానీల వివాహం సినీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. జూనియర్ NTR బామర్దిగానే కాకుండా యంగ్ హీరోగా తనకంటూ స్పెషల్ క్రేజ్ తెచ్చుకున్నాడు నార్నే నితిన్. ఈయన పెళ్లి వేడుకకు చాలా మంది ప్రముఖులు వచ్చారు. కానీ నందమూరి కుటుంబం నుంచి బాలకృష్ణ సహా కీలక సభ్యులు ఎవ్వరూ హాజరు కాకపోవడంపై సర్వత్రా చర్చ నడుస్తోంది. నార్నే నితిన్ స్వయంగా NTR సతీమణి లక్ష్మీ ప్రణతికి సోదరుడు. కుటుంబంలో ఇంతటి ముఖ్యమైన వ్యక్తి వివాహానికి నందమూరి ఫ్యామిలీ దూరంగా ఉండడం వెనుక కారణాలేమై ఉండవచ్చు అనే కోణం ఇప్పుడు హాట్ డిబేట్ గా మారింది. నార్నే నితిన్ పెళ్లి వేడుకకు జూనియర్ NTR తన కుటుంబ సమేతంగా హాజరై సందడి చేశారు. ఆయనతో పాటు కళ్యాణ్ రామ్ కూడా వచ్చారు. మ్యాడ్ సినిమా టైంలోనే నితిన్ కు నందమూరి కుటుంబానికి మధ్య దూరమేం లేదని సంకేతాలు వెళ్లాయి. కానీ ఇప్పుడు పెళ్లికి నందమూరి బాలకృష్ణ ఇతర ప్రముఖ కుటుంబ సభ్యులు రాకపోవడం తీవ్ర చర్చకు దారితీసింది. గతేడాది నవంబర్లో జరిగిన నార్నే నితిన్ శివాని నిశ్చితార్థానికి కూడా ఆ కుటుంబ సభ్యులెవరూ రాలేదు. ఇప్పుడు పెళ్లిలో కూడా కనబడలేదు. పైగా నార్నే నితిన్ తండ్రి శ్రీనివాసరావుకు టీడీపీతో అలాగే నందమూరి కుటుంబంతో కూడా వ్యక్తిగత విభేదాలున్నాయనే ప్రచారం నడుస్తోంది. దీనికి ఆహ్వానం అందకపోవడమే కారణమా అనే చర్చ నడుస్తోంది. కొందరి వాదన ప్రకారం నార్నే ఫ్యామిలీ నుంచి నందమూరి కుటుంబానికి, మరీ ముఖ్యంగా బాలకృష్ణకు వాళ్ల సన్నిహితులకు అధికారికంగా ఆహ్వానం అందలేదనే టాక్ నడుస్తోంది. కానీ అందులో నిజమెంత అనేది తెలియదు. నితిన్ తన సొంత బావ NTR కుటుంబంతోనే సన్నిహితంగా ఉంటాడు తప్ప నందమూరి కుటుంబంతో పెద్దగా సంబంధాలు లేవనేది సోషల్ మీడియాలో వినిపిస్తున్న ప్రచారం. తన బావకు ఇంపార్టెన్స్ లేని వాళ్లను పిలవడానికి నితిన్ సైతం ఇష్టపడలేదనే మరో ప్రచారం కూడా తెరపైకి వస్తుంది. అందుకే ఆహ్వానం ఇవ్వలేదేమో అనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మరోవైపు ఆహ్వానం అందినా కూడా ఉద్దేశపూర్వకంగానే దూరం పెట్టారా అనే మరో చర్చ కూడా నడుస్తోంది. నందమూరి కుటుంబానికి NTR కు మధ్య కొంత గ్యాప్ ఉన్న విషయం తెలిసిందే. NTR బామర్ది వేడుక కాబట్టి ఆ వివాహ వేడుకకు హాజరై ఆ వేదికపై NTR తో కలిసి కనిపించడం ఇష్టం లేక నందమూరి కుటుంబం ఈ పెళ్లిని దూరం పెట్టిందని మరికొందరు గుసగుసలాడుతున్నారు. ఒకవేళ ఇదే నిజమైతే కుటుంబంలో ఆధిపత్య పోరాటం ఇంకా కొనసాగుతోందనడానికి ఇది నిదర్శనంగా చెప్పుకోవచ్చు. మరోవైపు ఈ పెళ్లికి నందమూరి కుటుంబం రాకపోవడానికి మరో కారణం బాలయ్య వ్యక్తిగత కారణాలయ్యుండొచ్చు. బాలకృష్ణ తన సినిమాలతో బిజీగా ఉండడం లేదా ఇతర వ్యక్తిగత కారణాల వల్ల రాలేకపోయి ఉండవచ్చు అనేది మరో వాదన. అయితే కుటుంబంలో కీలకమైన పెళ్లి జరిగినప్పుడు షెడ్యూల్స్ పక్కన పెట్టి మరీ హాజరయ్యే సంస్కృతి ఉన్న నందమూరి కుటుంబం ఇలా దూరంగా ఉండడం ఆశ్చర్యమే. నిజానికి ఏది ఏమైనప్పటికీ నందమూరి కుటుంబంలోని ముఖ్య సభ్యులు ఈ పెళ్లి వేడుకకు రాకపోవడం మాత్రం ఇటు ఫ్యామిలీలోనూ అటు ఫ్యాన్స్ లోనూ ఒక పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది. దీనికి సమాధానం కాలమే చెప్పాలి. కుటుంబంలో అంతర్గత సమస్యలే కారణమా లేక ఆహ్వానం అందకపోవడమా, అందినా రాకపోవడమా అనే చర్చ మాత్రం ఇంకొన్ని రోజులు కొనసాగడం ఖాయం.